Hello everyone, welcome back to our channel Itlu Me lavanya. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్లో ఉంచుకోండి. సో ఆల్రెడీ thumbnail చూసారు కదా. సో ఇవాళ మా ఇంట్లో mehendiceremony అనమాట. అనుకోకుండా ఈ mehendiceremony అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. సో మాకు ఈ mehendi వేసేవాళ్ళు ఒక్కరు కూడా దొరకలేదన్నమాట. ఈరోజైతే వేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, ఫ్రెండ్స్ కానీ రిలేటివ్ రిలేటివ్స్ కానీ చాలామంది ఉన్నారనమాట. బట్ టైంకి ఒక్కరంటే ఒక్కరు కూడా అవైలబుల్లో లేరు. సో ఇంకా తప్పక బయట నుంచి పిలిపించుకోవాల్సి వచ్చిందనమాట. నిజంగా నేను ఇంత కాస్ట్ పెట్టి నేను వేయించుకుంటాను అని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఎంత కాస్ట్ ఏంటి అనేది నేను చివరిలో చెప్తాను, లాస్ట్ వరకు చూడండి వీడియోనైతే. సో mehendi నేను చెప్పినట్టే వేశారు. ఇక్కడ పక్కన పిక్చర్ కనపడుతుంది కదా, సో అది మదర్ అండ్ బేబీ అనమాట. సో నేను ఆ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నాను. వాళ్ళ దగ్గర కూడా ఉన్నాయి, బట్ నేను ఆల్రెడీ సెలెక్ట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి సో నేను అదే చూపించి అదే విధంగా వేయమని చెప్పాను. యాజ్ it is వేశాడు. బట్ డిజైన్ ఏంటి అంటే దానికంటే బాగా వేస్తాను అని చెప్పేసి దాంట్లో ఉన్న డిజైన్ అయితే వేయలేదనమాట. వాళ్ళ ఓన్ డిజైన్ అయితే వేశారు. ఈవెన్ మాకు కూడా అదే నచ్చిందనమాట. మేము మొబైల్లో చూపించిన దానికంటే వాళ్ళు వేసిందే మాకు కూడా నచ్చింది. సో అదే టైంకి మా మామయ్య అత్తమ్మ వాళ్ళు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తున్నారనమాట ఇంటికి. సో అనుకోకుండా అలా mehendiceremony అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా మా సిస్టర్కి వాళ్ళ ఫ్రెండ్ వేస్తాను అని చెప్పేసి చెప్పిందని మా చెల్లి చెప్పిందనమాట. సో ఇంకా ఆ అమ్మాయి కూడా హ్యాండ్ ఇచ్చే తలకి ఇంకా మా సిస్టర్ని కూడా ఇంటికే పిలిపించామన్నమాట. అండ్ అలాగే మా పిన్నిని కూడా అదే టైంకి అక్కడ ఉండడం వల్ల మా పిన్నికి కూడా వేయించేసాము. సో ఇంకా ముగ్గురం కూడా mehendi అయితే పెట్టించుకున్నాం అనమాట. నేను యాక్చువల్గా నాకు బయట పెట్టించుకోవడం చాలా ఇష్టం, అంటే ఇట్లాంటి వాళ్ళ దగ్గర పెట్టించుకోవడం చాలా ఇష్టం అనమాట. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇదైతే నాకు. ఏంటంటే వాళ్ళు చాలా ఫాస్ట్గా పెడతారు అండ్ ఎంత ఛార్జ్ చేస్తారు ఏంటి అనేది కూడా నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట ఇదైతే. బట్ చాలా బాగా పెట్టారు, కాస్ట్ కూడా చాలా బాగా అయింది నిజంగా. ఇదంతా mehendi అంతా వేయించుకున్న తర్వాత కాస్ట్ అనుకుంటేనే ఇంత పెట్టి వేయించుకోవడం అవసరమా అని చెప్పి అనిపించింది అనమాట. బట్ ఏంటి అంటే mehendi అనేది చేతికి ఇంపార్టెంట్ కదా, సో ఫొటోస్కి వాటికి బాగా పడాలి అని చెప్పేసి అది పనిగా పిలిపించి పెట్టించుకున్నాం అనమాట. సో వీళ్ళు నెల్లూరులో ఉండే వాళ్ళకి ఐడియా ఉంటుంది కదా, కాపు వీధి అంటారు కదా, సో అక్కడ ఉంటారనమాట, బయట షాపింగ్ మాల్స్ బయట ఉంటారనమాట వీళ్ళు. సో మేము ఏంటి అంటే లాస్ట్ టైం షాపింగ్కి శారీ షాపింగ్కి వెళ్ళినప్పుడు వీళ్ళని కలిసి ఒకసారి అపాయింట్మెంట్ తీసుకొని వాళ్ళ విజిటింగ్ కార్డ్ తీసుకొని వచ్చామన్నమాట. సో అట్లాగా జస్ట్ ఫైవ్ మినిట్స్ అంటే ఫైవ్ మినిట్స్లో మనం లొకేషన్ సెండ్ చేయగానే వచ్చేస్తారు వీళ్ళు. నిజంగా ఫైవ్ మినిట్స్లో ఉంటామని చెప్పారు. నేను ఇంకా లేట్ అవుతుందేమో అని చెప్పేసి ఇంట్లో పని చేసుకుంటూ ఉన్నానన్నమాట. జస్ట్ ఫైవ్ మినిట్స్ అంటే ఫైవ్ మినిట్స్లో వచ్చేసి ఇంటి కిందకి కాల్ చేశారనమాట.
ఇంకా అదే టైంకి మా వారు వీళ్ళందరూ కూడా రావడంతో ఫాస్ట్ ఫాస్ట్గా mehendi అనేది వేపించేసుకున్నాను. సో ఇది ఒక రోజు ముందే వేపించుకున్నాను అనమాట నేను mehendi. ఎందుకంటే ఈ మధ్య mehendi ఏంటి అంటే సరిగ్గా పండడం లేదు, అందుకని ఒకరోజు ముందు వేపించుకుంటే ఏంటంటే ఒక్కరోజు మనకి గ్యాప్ ఉంటుంది కాబట్టి పక్క రోజు కొంచెం రెడ్గా అవుతుంది, ఫొటోస్లో బాగుంటుంది అని చెప్పేసి ఒకరోజు ముందు వేయించుకున్నాను అనమాట. సో ఇంకా అదే నేను చెప్పిన డిజైనే వేశాడు టూ హ్యాండ్స్కి కూడా. అది మదర్ అండ్ బేబీ. కొంచెం నీట్గా గమనిస్తే తప్ప అర్థం కాదనుకోండి, అంటే టక్కుమని చూస్తే అర్థం కాదు, మనకి పండిపోయిన తర్వాత చూస్తే అర్థమవుతుంది అనమాట. సో ఇది బ్యాక్ సైడ్. వాళ్ళు ఆ పిల్లో అదంతా కూడా పెట్టుకొని ఎంత చక్కగా వేశాడంటే అంత చక్కగా వేశాడు. బట్ చాలా ఫాస్ట్గా వేశారనమాట. సో అందుకే వాళ్ళు అంత ఛార్జ్ చేస్తారు. అండ్ అలాగే సింపుల్ డిజైన్స్కి ఒక రేటు, అండ్ ఫుల్ డిజైన్స్కి ఒక రేటు, బ్రైడల్ డిజైన్స్కి ఒక రేటు, అండ్ ఇట్లా బేబీ షవర్కి ఇట్లా ఉంటాయి కదా కొన్ని, వాటన్నిటికీ ఒక్కొక్క రేట్ అనమాట. సో ఈ ఫింగర్ టిప్స్ అంతా కూడా mehendi అంతా వేసేసిన తర్వాత లాస్ట్లో పెట్టాడనమాట. సో అట్లా అట్లా పెట్టేశాడు. నేను తర్వాత నిదానం గమనించుకుంటే సైడ్స్ అంతా కూడా పెట్టలేదనమాట. నేను మళ్ళీ అడిగి మరీ పెట్టించుకున్నాను. అండ్ ఈ mehendi ఏంటి అంటే మనకి బయట రెడీమేడ్ ఉంటుంది కదా, సో అది కాదనమాట. వీళ్ళు సపరేట్గా మనకి వాళ్ళ ఓన్గా ప్రిపేర్ చేసి తీసుకొస్తారు. సో చూసారా mehendi ఎంత ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఫస్ట్ టైం పెట్టించుకున్నాను నేనైతే mehendi. బట్ ఫస్ట్ టైం పెట్టించుకున్నా, ఎందుకు పెట్టించుకున్నాను అని రీగ్రెట్ ఫీల్ అవ్వకుండా బాగా పెట్టారనమాట. బట్ కొంచెం అమౌంట్ విషయంలో అయితే రీగ్రెట్ ఫీల్ అయ్యాను అనుకోండి. అండ్ ఇది వచ్చేసి మా పిన్ని హ్యాండ్స్. ఇది వచ్చేసి జస్ట్ సింపుల్ సింపుల్ డిజైన్ అనమాట. సో దీనికి వేరే కాస్ట్ ఉంటుంది అనమాట. సో మా నేను ఒక్కట నేను ఒక్కదాన్నే ఫుల్ డిజైన్ వేయించుకున్నాను. మా సిస్టర్ కానివ్వండి, మా పిన్ని కానివ్వండి, ఇద్దరు కూడా నార్మల్ డిజైనే వేయించుకున్నారనమాట. సో ఇంకా మా చెల్లికైతే వాళ్ళ ఫ్రెండ్ పెట్టుంటే ఫుల్ డిజైన్స్ వేయించుకో ఉండేది, ఇంకా బయట నుంచి కదా, సో అంత అవసరం లేదు. అండ్ ఆ అమ్మాయిది ఏంటి అంటే నాది కొంచెం ట్రెడిషనల్ వేర్ అనమాట ఫంక్షన్కి. సో నాకు ఫుల్ డిజైన్ అవసరం, అంటే మనం ఎటు చూసుకున్నా కూడా నాకు ఫుల్ డిజైన్ అవసరం అనమాట. తనది ఏంటంటే కొంచెం వెస్ట్రన్ మోడల్ అనమాట. సో ఫుల్ డిజైన్ అంత అవసరం పడదు, ఇంకా దానికోసమని మేము సైలెంట్ అయిపోయాము. ఇది మా పిన్ని హ్యాండ్స్కి వాళ్ళు వేసిన డిజైన్. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. సింపుల్గా అయినా కూడా చాలా బాగా పెట్టారు అండ్ చాలా ఫాస్ట్గా పెట్టారనమాట. వీళ్ళు ఇద్దరు వచ్చారనమాట. ఒకరు నాకు తెలిసి వీళ్ళ సీనియర్ అయి ఉంటారు, ఒకరు ఇప్పుడిప్పుడే జాయిన్ అయి ఉంటారు కదా వాళ్ళు అనుకుంటా నేనైతే. సో ఇద్దరు వచ్చేసి ఇద్దరు చెరొక హ్యాండ్స్కి వేసేస్తున్నారు. ఈ హ్యాండ్స్ వచ్చేసి మా చెల్లివి అనమాట. సో తనకు కూడా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఆ అమ్మాయి జస్ట్ ఒక టెన్ మినిట్స్ ముందు వచ్చింది, వీళ్ళు ఒక టెన్ మినిట్స్ తర్వాత వచ్చారనమాట వేరే అన్న. సో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చెరొక హ్యాండ్స్ తీసుకొని వేసేస్తున్నారనమాట mehendi. సో ఇది మా mehendi ceremony. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.